Hello friends, welcome back to my channel. This Mahesh. ఈరోజు మన వీడియోలో ఈ మాన్సూన్లో మన తెలంగాణలో వేయాల్సిన కొన్ని ట్రిప్స్ అయితే చెప్తాను మీకు. ఎలాగో వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది, కొన్ని జలపాతాలు కూడా మన తెలంగాణలో ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఇప్పుడు చూడడానికి మంచి చాయిస్ అనమాట. అందులో నేను కొన్ని జలపాతాలు మరియు కొన్ని ప్లేస్లు నేను మార్క్ చేసి అయితే పెట్టాను, వాటిని మీకు చెప్తాను. ఎలా వెళ్ళాలో కూడా నేను చెప్తాను, మీకు అనుగుణంగా మీరు అయితే వెళ్ళండి. వీడియోని చివరి దాకా చూడండి. So let's start our video. ఈ వీడియోలో మనం ముందుగా మాట్లాడుకోవాల్సింది బొగత వాటర్ ఫాల్స్. ఇది తెలంగాణలోని నయాగ్రా వాటర్ ఫాల్స్. ఇది వానాకాలంలో చాలా అద్భుతంగా ఉంటుంది. చుట్టూ పచ్చని అడవుల మధ్యలో చాలా బాగుంటుంది ఈ జలపాతం అయితే. సో ఇక్కడికి ఎలా వెళ్ళాలంటే హైదరాబాద్ నుంచి వరంగల్ చేరుకొని, వరంగల్ నుంచి ములుగు చేరుకొని, అక్కడ నుంచి బైక్ ట్యాక్సీ లేదా మన క్యాబ్ మాట్లాడుకొని, లేకుంటే అక్కడ నుంచి ఆటోస్ అయితే లభిస్తాయి. సొంత వెహికల్స్ వచ్చే వాళ్ళ గురించి వాళ్ళు గూగుల్ మ్యాప్స్ చూసుకుని వెళ్ళిపోవచ్చు యాజ్ యూజువల్, దాంట్లో చేంజెస్ ఏం లేవు. మన వీడియోలో రెండో ప్లేస్ వచ్చేసి ములుగు దగ్గర అనమాట. అట్లా వాటర్ ఫాల్స్ వెళ్తాం కాబట్టి వెళ్ళే ముందైనా చూసుకోవచ్చు, వెళ్ళిన తర్వాత రిటర్న్లో వచ్చినప్పుడు చూసుకోవచ్చు. లక్నవరం లేక్, లక్నవరం చెరువు చాలామందికి తెలిసే ఉంటుంది. వర్షాకాలంలో ఈ చెరువు అంతా నిండిపోయి ఉంటుంది. మరియు అక్కడున్న సస్పెన్షన్ బ్రిడ్జ్ మీద నడుస్తుంటే ఆ ఒక ఫీలింగ్ చాలా బాగుంటుంది. మరియు అక్కడ బోటింగ్ కూడా చేయొచ్చు. అక్కడ అంటే సిచ్యువేషన్ బట్టి బోటింగ్స్ అయితే అవైలబుల్ ఉంటే వాటిని మనం చెక్ చేసుకుని అయితే వెళ్ళాలి. అంటే ఈ చెరువుకి లొకేషన్ చెప్పాల్సిన అవసరం లేదు. మనం బొగత వాటర్ ఫాల్స్కి వెళ్తాం కదా, అదే రూట్లో మనకి ములుగు రాకముందుకే ఉంటుంది. బస్సులో వాళ్ళు అడిగితే అక్కడ రోడ్డు మీద దించేస్తారు. అక్కడ నుంచి మీరు ఆటోలో వెళ్ళి చెరువును చూసేసి రావచ్చు. మళ్ళీ తిరిగి అక్కడికి తిరిగి మెయిన్ రోడ్ మీదకి వచ్చేసి మళ్ళీ మీరు బస్ ఎక్కితే ముందుకైతే వెళ్ళిపోవచ్చు. ఇక సొంత వెహికల్స్ వచ్చే వాళ్ళకి గూగుల్ మ్యాప్స్ అనమాట, ఇంకో ఆప్షన్ లేదు వాళ్ళకి, గూగుల్ మ్యాప్ చూసుకుని వెళ్ళిపోవడమే. ఇందులో థర్డ్ వచ్చేసి రామప్ప టెంపుల్ అనమాట. అంటే టెంపుల్ ఏంది ఇప్పుడు ఈ సీజన్లో కూడా ఏంటంటే టెంపుల్కి ఎప్పుడైనా వెళ్ళవచ్చు, కానీ అంటే మీరు అదే రూట్లో వెళ్తారు కాబట్టి ఒకవేళ ఈ ఆలయం యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. నేను వెళ్ళాలనుకుంటున్నాను, నాకైతే కుదురుతలేదు అసలే, కానీ కుదిరినప్పుడు అయితే ఖచ్చితంగా పోయేస్తాడికి. సో మీరు ఆ రూట్లో పోతే అక్కడికైతే ఒకటి టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. అది వర్షాకాలం అని ఏ కాలం అయినా వెళ్ళొచ్చు అక్కడికి. జస్ట్ నేను ఆ రూట్లో ఉన్నాను కాబట్టి నేను ఆ టెంపుల్ అయితే అందులో అందుకే ఆ టెంపుల్ని తీసుకొచ్చాను ఈ లిస్ట్లోకి. ఇక నాలుగోది వచ్చేసి అనంతగిరి హిల్స్. పచ్చని కొండలు మరియు ట్రెక్కింగ్కి చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. అనంత పద్మనాభ స్వామి టెంపుల్ కూడా ఉంటుంది అక్కడ. హైదరాబాద్ నుంచి జస్ట్ ఒక ఎయిటీ కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. వన్ డే ట్రిప్లో వెళ్ళొచ్చు, వెళ్ళి రావచ్చు ఇక్కడికి. హైదరాబాద్ నుంచి వికారాబాద్ చేరుకొని అక్కడ నుంచి ఆటోలో మీరు అనంతగిరి హిల్స్కి అయితే చేరుకోవచ్చు. పచ్చని వాతావరణంలో చాలా బాగుంటుంది. మరియు రెయిన్ సీజన్ కాబట్టి నేచర్ అంతా కూడా బాగుంటుంది. అక్కడ కొన్ని కొన్ని క్యాంపింగ్ నైట్స్ అయితే ఉంటాయి. క్యాంపింగ్ టెంట్స్తో నైట్ అంతా స్టే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ ఉండాలనుకుంటే అక్కడ లోకల్లో ఉన్న వాళ్ళతో మాట్లాడుకుని అక్కడ పర్ డే ఇంత అని ఉంటుంది. అంటే నైట్ ఛార్జ్ చేస్తారు వాళ్ళు, విత్ మ్యూజిక్ అండ్ ఫుడ్ అవన్నీ విత్ ప్రొవైడ్ చేస్తారు అక్కడ. సో మీరు ఉండాలంటే అక్కడ ఉండొచ్చు, లేకుంటే తిరిగి మళ్ళీ బస్సుకి హైదరాబాద్ రావచ్చు. ఇక ఓన్ వెహికల్స్ వచ్చే వాళ్ళకి గూగుల్ మ్యాప్స్, ఇంకో ఆప్షన్ లేదు అక్కడికి. ఐదవ ప్లేస్ వచ్చేసి ఎత్తిపోతల వాటర్ ఫాల్స్. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కి బార్డర్లో ఉంటుంది, అందుకే దాన్ని కూడా మన తెలంగాణలో కలిపేసాను ప్రస్తుతానికైతే. మన నాగార్జున సాగర్కి దగ్గరలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి మాచర్లో చేరుకొని అక్కడ నుంచి ఆటో తీసుకొని ఒక పది కిలోమీటర్లు వెళ్తే మనకి ఈ జలపాతం అయితే వస్తుంది. డెబ్బై అడుగుల ఎత్తు నుంచి జలపాతం నీళ్లు పడుతుంటే చూడడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చని చెట్ల మధ్యలో ఒక అందమైన జలపాతం, ఫ్యామిలీతో మంచిగా ఎంజాయ్ చేసుకోవచ్చు. కానీ జాగ్రత్తగా అయితే ఉండండి, జాగ్రత్త తర్వాత చెప్తాను మీకు. ఇక ఆరవది కుంతల జలపాతం, ఆదిలాబాద్ జిల్లాలో అయితే ఉంటుంది. ఆదిలాబాద్ నుంచి అరవై నాలుగు కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. ఇక్కడికి వెళ్ళాలంటే ఆదిలాబాద్ బస్ ఎక్కి మనం నేరేడికొండ అనే గ్రామంలో బస్ దిగాల్సి ఉంటుంది. నేరేడికొండ నుంచి పన్నెండు కిలోమీటర్లు మనం ఆటోలో కుంతల జలపాతం అయితే చేరుకోవచ్చు. ఒక కిలోమీటర్ ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. హైదరాబాద్ నుంచి రెండు వందల డెబ్బై కిలోమీటర్లు అయితే ఉంటుంది ఈ కుంతల జలపాతం. ఇక ఈ లిస్ట్లో లాస్ట్ ప్రదేశం వచ్చేసి గాయత్రి జలపాతం. ఇది కూడా సేమ్ లా కుంతల జలపాతంకి దగ్గరలో అయితే ఉంటుంది, కానీ చాలామందికి తెలియని ఒక జలపాతం అనమాట ఇది. సేమ్ ఇక్కడ నుంచి మనం హైదరాబాద్ నుంచి నేరేడిగొండ వెళ్ళి అక్కడ నుంచి కుంతల వెళ్తాం కదా, కుంతల జలపాతం నుంచి దాదాపు ఒక పది కిలోమీటర్ దూరంలో అయితే మనకి ఈ జల జలపాతం కూడా ఉంటుంది. ఈ జలపాతంకి చేరుకోవాలంటే కూడా మూడు కిలోమీటర్ ట్రెక్ చేయాల్సి ఉంటుంది. లోకల్ గైడ్ని అడుగుతూ మనం వెళ్ళొచ్చు. ఇది ఒక హిడెన్ జలపాతం. లొకేషన్ చాలా కొంచెం రఫ్గా ఉంటుంది, కానీ నేచర్ అడ్వెంచర్స్కి మాత్రం చాలా బాగుంటుంది. ఇది అడ్వెంచర్స్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. లోకల్ గైడ్ని అడుగుతూ మనం అయితే వెళ్ళి చేరుకొని ఎంజాయ్ చేసి తిరిగి ఇంటికైతే రావాలి. ఇప్పుడు మనం ట్రావెలింగ్ టిప్స్ అయితే చెప్తాను మీకు. గూగుల్ మ్యాప్స్లో ఆఫ్లైన్ మ్యాప్స్ని డౌన్లోడ్ చేసి పెట్టుకొని మనం ఎక్కడికి వెళ్తున్నాం అనేది దాన్ని బట్టి, అంటే మీరు ఏ ప్రదేశంకి వెళ్తున్నారో ఆ ప్రదేశంకి ఆ ప్రదేశం లోకల్లో గూగుల్ మ్యాప్స్ డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ అయితే మనకి మ్యాప్స్లో అయితే ఉంటుంది. దాన్ని మరి మీరు ఆఫ్లైన్లో డౌన్లోడ్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే కొన్ని చోట్లలో సిగ్నల్ ఉండదు, మనకి మనం ట్రాక్ చేయలేము దాన్ని. సో పవర్ బ్యాంక్ మీరు మీ ఫుడ్ని అయితే క్యారీ చేయాల్సి ఉంటుంది ఏ జలపాతంకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ. కొన్ని చోట్ల సిగ్నల్స్ అయితే అస్సలే ఉండవు, జాగ్రత్తగా ఉండాలి. And rain coat and shoes, shoes compulsory, ఎందుకంటే ట్రెక్ చేసేటప్పుడు షూస్ అనేవి చాలా బాగుంటుంది. షూ వేసుకొని చేస్తే మనకి కొంచెం చాలా బాగా రిలాక్సింగ్ అయితే ఉంటుంది.
రెయిన్ కోట్, షూస్ మాత్రం కంపల్సరీ ఉండాలి. అండ్ పవర్ బ్యాంక్, ఫుడ్ ఇవన్నీ ఇవన్నీ రెగ్యులర్ అనమాట. ఆఫ్లైన్ మ్యాప్స్ మీకు తెలుసు అంటే మీరు ఇంతకుముందుకు వెళ్తే నో ప్రాబ్లం, కొత్తగా వెళ్తే మాత్రం ఆఫ్లైన్ మ్యాప్స్ డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఇక బెస్ట్ టైం టు విజిట్ అంటే జూలై టు సెప్టెంబర్ అంతే కదా. సో మరి ఈసారి ఎక్కడికి వెళ్తున్నారు మీరు? నేనైతే ఒక జలపాతం అయితే ఫిక్స్ చేసిన, అది నాకు తెలిసి ఈ వన్ మంత్లో నేనైతే ఖచ్చితంగా వెళ్ళేసి వస్తా. మీరు ఎక్కడికి వెళ్తారో కింద కామెంట్ చేయండి. వీడియో మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఛానల్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ తెల ఆంధ్రాలో, ఇప్పుడు తెలంగాణలో చెప్పాను కదా, ఆంధ్రాలో బెస్ట్ ప్లేస్ వీడియో చేస్తాను. సో ఆ వీడియో మిస్ కాదనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోండి, గంటను కూడా నొక్కేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. Thank you for watching. Bye bye.